అందరికీ నమస్కారం అండి. వాసవి మార్కెట్ నుంచి పెనుకొండ హ్యాండ్లూమ్స్ నాలుగో లైన్లో నాలుగో షాప్ మీకు అందరికీ తెలిసిందే. ఇవాళ మనం చేసింది ఇవాళ మనం చేసే వీడియో ఏంటంటే మంగళగిరి కాటన్. సమ్మర్ వచ్చింది కదా, బాగా హ్యాండ్లూమ్లో మీరు మంగళగిరి కాటన్ మళ్ళీ ఇంకా ఈసారి ఒక వీడియో చేసాం, మళ్ళీ రీస్టాక్ అయింది. అది రీస్టాక్ అయిందని చెప్పి మనం అన్ని మళ్ళీ చేస్తున్నాం Mangalagiri cotton.
Mangalagiri cotton.
Mangalagiri cotton
ఇంకా ఇవాళ ఈ వీడియోస్లో ఈ వీడియోలో స్పెషల్ మంగళగిరి కాటన్, ఇంకా ఇంకొక ఐటమ్.
Mangalagiri cotton ఇంకొక ఐటమ్ ఉంది చెప్తాను, ఇంకొక ఐటమ్ చెప్తాను.
ఓకే, చూసుకో. ఎలా అయితే కాటన్ శారీస్లో వెరైటీస్ కాబట్టి మంగళగిరి కాటన్ అయితే అవైలబుల్గా ఉందండి.
మంగళగిరి కాటన్ ఇది ఇది ఇదంతా హ్యాండ్లూమ్ శారీస్ అండి.
Handloom saris.
Handloom saris
Okay, handloom శారీస్లో మనకు వచ్చేసరికి డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఒక చీరకి ఒక చీరకి సంబంధం ఉండదు, ఒక చీరకి ఒక సంబంధం.
ఓకే,
ఇదన్నీ five and half meter sari వస్తుంది, బ్లౌజ్ ఎక్స్ట్రా వస్తుంది.
బ్లౌజ్ సపరేట్ వస్తుందా?
బ్లౌజ్ సపరేట్ అంటే సపరేట్ అంటే చీరకి సంబంధం ఉండదు, చీరకి సంబంధం ఉండదు.
ఓకే, అదే చీరకు సంబంధం లేకుండా వస్తుంది.
ఇది పళ్ళు పాట అండి, స్ట్రైప్స్ వచ్చింది.
ఓకే
ఇప్పుడు చీర అంతా చెక్స్ వచ్చింది. ఇది బ్లౌజ్ స్ట్రైప్స్ వస్తుంది, స్ట్రైప్స్ వస్తుంది అనమాట.
ఓకే, స్ట్రైప్స్ వస్తుంది.
స్ట్రైప్స్ వస్తుంది,
అంటే పళ్ళు ఎలా వస్తుందో అలాగే గెర్ర లేకుండా ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది అనమాట.
ఓకే, సో మనకి ఇవన్నీ కూడా pure handloom cotton.
ఓకే, pure Handloom మగ్గం మీద నేసిన చీరలు, మగ్గం మీద నేసిన చీర
ఓకే, సో మనకి సపరేట్ కాటన్ శారీస్లో మనకి సపరేట్ ఫ్యాన్ బేసే ఉందన్నమాట. ఎందుకంటే చా మన దగ్గర వచ్చేసరికి మూడు వందల అరవై ఐదు రోజులు కాటన్ శారీస్ దొరుకుతాయండి. అందులో నో ప్రాబ్లం, ఎవరు మిస్ అవ్వద్దు కాటన్ శారీస్. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
చెప్తా చెప్తాను.
ఓకే,
ఇది మనం అంతా కూడా ట్వంటీ రూపీస్ ప్రాఫిట్తో చేసేది ఇదంతా. బయట అయితే చాలా ఎక్కువ రేట్ ఉంటుంది, ఆ రేట్లో మనకు అనవసరం. మన రేట్ వచ్చేసి కేవలం మనకి four fifty, four fifty,
four fifty. Okay, Mangalagiri original handloom cotton వచ్చేసరికి ఈరోజు four fifty rupees.
four fifty rupees. కానీ కలర్స్ కలర్స్ అని నిదానంగా చూపిస్తాను, చూసుకోండి.
So ఎవ్వరు మిస్ అవ్వద్దు కలెక్షన్ అయితే మటుకు.
దగ్గర ఉన్న వాళ్ళు షాప్కి వస్తేనే మనకి మంచిది, దూరం ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేస్తే సరిపోద్ది.
ఓకే, సో దగ్గర ఉన్న వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి.
షాప్కి వస్తే రమ్మనే చెబుతున్నాం మనం. ఈ ఐటెం కాదు ఇంకొక ఐటెం, ఇంకొక ఐటెం కాదు ఇంకో ఐటెం, చాలా ఐటమ్స్ ఉంటాయి.
అంటే వీడియోలో మహా అయితే రెండు మూడు మించి ఎక్కువ చూపించలేమండి. కాకపోతే మీకు ఏంటంటే షాప్కి విజిట్ చేశారనుకోండి, అందులో ఒకటి అందులో ఒకటి అందులో ఒకటి తీసుకున్నా కూడా నాలుగైదు ఐటమ్స్ మీకు కలుస్తాయి. సేల్స్ చేసే వాళ్ళు ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఐటమ్ కలుపుకోవాలని చూస్తారు. ఇప్పుడు అందులో ఒక నాలుగు ఇందులో నాలుగు కావాలన్నా కూడా మీకు ఒక పదివేలు బిల్ చేసినా కూడా మీకు అనేది వర్తబుల్గా అందులో నాలుగు ఇందులో నాలుగు సపోర్ట్ అనేది ఇస్తారు. కాబట్టి చెప్తున్నాను, షాప్కి విజిట్ చేసేయండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసరికి నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. Pure handloom Mangalagiri cotton sari అనమాట.
ఈ హ్యాండ్ ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ చీర ఉందనుకోండి, వాళ్ళకి ఇదే చీరలు మూడు చీరలు నాలుగు చీరలు కావాలని ఇస్తాం.
ఓకే,
అంటే ఒక మగ్గానికి ఐదు చీరలు తయారవుతాయి, ఒక మగ్గానికి ఐదు చీరలు తయారవుతాయి. ఈ ఐదు చీరలు కావాలని మనం ఇవ్వగలుగుతాం. ఇప్పుడు ఏ ఇట్లా ఏదైనా సరే
ఐదు చీరలు కావాలన్నా ఇవ్వగలుగుతారు.
సో మనకేంటంటే ఇవన్నీ కూడా శాంపిల్స్, మనకి ఇట్లో ఏదైనా ఇది.
ఏదైనా సరే శాంపిల్ ఒక్కొక్క చీర ఒక్కొక్క కలర్, ఒక్కొక్క చీర పెట్టామంతే. ఈ చీర ఐదు చీరలు ఉన్నాయి, ఈ చీర ఐదు చీరలు ఉన్నాయి, ఈ చీర ఐదు చీరలు అట్లా ఉంటే మన దగ్గర ఉంటాయి అనమాట.
ఓకే.
ఓకే,
సో ఐదు ఐదు చీరలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకు వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది wholesale price.
యాభై రూపాయలు మాత్రమే Wholesale price.
So retail price అనేది థర్టీ రూపీస్ వేరియేషన్ అలా ఉంటుంది. ఓకే
దాంట్లోనే సెకండ్ ఇది Mangalagiri ikat cotton.
okay, Mangalagiri handloom ikat cotton.
Mangalagiri మన హ్యాండ్లూమ్లోనే ఇది ఇక్కత్ డిజైన్.
ఓకే, మనకి ఇది కూడా మనం చాలాసార్లు రీసేల్ చేయడం అనేది జరిగింది.
ఇది
మంచి రెస్పాండ్ వచ్చింది వీటికి కూడా.
మంచి రెస్పాన్స్ వచ్చింది.
సో మనకి కలంకారీ ఎలా అయితే రెస్పాండ్ వచ్చిందో,
ఇది ఇది పళ్ళు, ఇది blouse.
పళ్ళు, Blouse
Blouse blouse colour contrast అనమాట. బ్లౌజ్ కలర్ కలర్ వస్తుంది బ్లౌజ్. ఇది ఇక్కత్, ఇది ఇక్కత్ బాగా డిమాండ్ ఇప్పుడు.
ఇక్కత్, అవును సమ్మర్ కదా.
ఇక్కడ సమ్మర్ ఇక్కత్ డిమాండ్.
సో ఎవరు మిస్ అవ్వద్దండి. కలెక్షన్ అల్టిమేట్ కలెక్షన్తో పాటు new designs, new colours, new chart అయితే అవైలబుల్గా ఉంది. మనకు వచ్చేసరికి ఇది ప్రైస్ కూడా తెలుసుకుందాము.
చెప్తా చెప్తా చెప్తా
సో ఎవరు మిస్ అవ్వద్దు. పోయినసారి అయితే మనం చాలా తక్కువ, బయట మార్జిన్ కన్నా మనం చాలా తక్కువ ప్రైస్లో అయితే పెడతాం జరిగింది. ఈసారి ఎంత పడుతుంది ఏంటి అన్నది కూడా మనం తెలుసుకుందాం అనమాట. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసేవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు number of collections, varieties, models అయితే రావడం జరుగుతుంది. ఇంకొకటి మెయిన్ రీజన్ ఏంటంటే మీరు చుట్టుపక్కల ఉన్న షాప్కి విజిట్ చేస్తే ఐటమ్ కూడా కలుసుకోవచ్చు. Number of items, number of models అయితే దొరుకుతాయి అన్నమాట. ఇంకో మన కాంప్లెక్స్లో వాసవి కాంప్లెక్స్లో వచ్చేసరికి నెంబర్ ఆఫ్ డిజైన్స్, నెంబర్ ఆఫ్లో ఉంది అంటే ఏదైనా సరే కాటన్స్లో మన దగ్గర ఉండే వెరైటీస్ బయట వెరైటీస్కి ఒకవేళ కలిసినా కూడా ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుందండి. అది hundred percent compulsory,
price అనేది hundred percent price ఏదైనా సరే శారీకి వన్ హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది, దాంట్లో డౌట్ లేదు దాంట్లో ఖచ్చితంగా హండ్రెడ్ రూపీస్.
hundred rupees variation ఉంటుంది.
ఇవన్నీ ఇట్లా డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
ఇక్కత్ డిజైన్ మంగళగిరి కాటలో ఇక్కత్ డిజైన్, ఇక్కత్ స్టైల్.
ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి five fifty five fifty యాభై రూపాయలు యాభై రూపాయలకే మనకి చేస్తాం.
five fifty, ఆరు ఐదు వందల యాభై రూపాయలు. సో మనకు వచ్చేసరికి ఐదు వందల యాభై రూపాయలు. ఇప్పుడు ఇదే ప్రైస్ దొరుకుతుంది, కాకపోతే వేరియేషన్ అనేది ఉంటుందండి. ఈజీగా six hundred and six fifty.
six fifty six fifty తక్కువ ఎవరు ఇవ్వలేరండి, దాంట్లో డౌటే లేదు. దాంట్లో six fifty తక్కువ ఎవ్వరు ఎట్టి పరిస్థితులు ఇవ్వలేరు దాంట్లో, అంతే సంగతి.
Okay, సో మనకు వచ్చేసరికి ఇది hand branded handloom cotton saris.
handloom Cotton
మనకు వచ్చేసరికి ఇక్కత్ కాటన్ శారీస్ అనమాట. కేవలం ఐదు వందల యాభై రూపాయలకి హోల్సేల్ ప్రైస్ అయితే నడుస్తుంది. మీకు మినిమం ఒకటి రెండు మూడు కాకుండా బల్క్ అందులో ఒక నాలుగు ఇందులో ఒక నాలుగు తీసుకోవాలని చూడండి, ట్రై చేయండి. మీకు మరింత హోల్సేల్ ప్రైస్ అయితే వస్తాయి అనమాట. వేరియేషన్ అనేది గమనించండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇదేంటండి?
ఇది మనం ఇట్లా ఈ మంగళగిరి కాటన్ మీదే మనం స్పెషల్గా ఇవి ప్రింట్లో ఇస్తున్నాం.
Hand print.
Hand print, block printing, hand printing ఇస్తున్నాం.
Okay
అంటే ఒక శాంపిల్కి ఒక మూడే పీసులు వచ్చినాయి.
okay
next videos మనకు ఒక యాభై వంద చీరలు ఉంటాయి మనకి.
ఓకే. సో ఇవి కూడా మనకి వీడియోస్ వస్తే శాంపుల్ అయితే చూపిస్తున్నాము.
శాంపిల్ ఇట్లా వస్తాయి, చీర అంతా డిజైన్ ఇట్లా ప్రింట్ వస్తుంది అనమాట.
ఓకే, శారీ అంతా ప్రింట్ వస్తుంది.
ప్రింట్ వస్తే బ్లౌజ్ ఇది ఇది పళ్ళు పళ్ళు పాటు బ్లౌజ్కి ప్లెయిన్ వస్తుంది అనమాట.
అండ్ బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే ఇది పళ్ళు, పళ్ళు పాటు. ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
అంటే శారీకి వచ్చి బ్లౌజ్కి వస్తే అంతా యూనిఫామ్ అయిపోద్ది.
అవునవును.
అందుకని ఇది శారీ కొద్దిగా బ్లౌజ్ సపరేట్గా ఉంటుంది, శారీ అంతా ఈ డిజైన్. ఇది ఇది పళ్ళు పాటు.
ఓకే, సో ఇది వచ్చేసరికి పళ్ళు పాటు.
ఇది మన శాంపిల్ తెచ్చాము, మూడు పీసులు వచ్చినాయి, అన్ని ప్రాసెస్లో ఉంది.
సో
నెక్స్ట్ వీడియోస్ మనకు యాభై వంద చీరలు మనకు రెడీగా, వంద చీరలు ఉన్నాయి, వంద డిజైన్స్ అట్లా వస్తాయి.
ఓకే ఓకే, ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి ఆరు ఇరవై పడుద్దండి, ఆరు వందల ఇరవై రూపాయలు.
ఆరు వందల ఇరవై రూపాయలు. సో ఏంటంటే మనకి ఒరిజినల్ మంగళగిరి కాటన్ శారీస్ మీద hand print వేసి ఇస్తారు అండ్ బ్లాక్ ప్రింట్ అది కూడా.
Hand print hand print హ్యాండ్ ప్రింట్ ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ వస్తుంది అనమాట.
ఓకే,
కొంచెం చీరకు పొజిషన్ బట్టి ఒక్కొక్క సింగిల్ కలర్ వస్తాయి, కొన్ని డబుల్ కలర్ వస్తాయి. అది
సో మనకు వచ్చేసరికి ప్రతిదీ కూడా వెరైటీ, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఎందుకంటే కాటన్ శారీస్ సీజన్ కాబట్టి మనకి ఇదే కాదండి, ఎప్పుడు కూడా కాటన్ శారీస్ అనేది అవైలబుల్గా ఉంటుంది అనమాట పెనుగొండ హ్యాండ్లూమ్స్లో.
మన మన హ్యాండ్ ప్రింట్స్ పెట్టాం లాస్ట్ వీడియోలో ఉగాది రోజున. హ్యాండ్ ప్రింట్స్ మంచి రెస్పాన్స్ వచ్చింది. సింగిల్ పీస్ లేదు మన దగ్గర. ఇవాళ రోజు చూపిద్దామన్నా లేదు. రేపు మళ్ళీ రేపు ప్యాకింగ్ అవుతున్నాయి మనకి. మన మండేకి మనకి రీస్టాక్ అవుద్ది, అది రీస్టాక్ అవుద్ది.
ఓకే,
మండే రోజు మనకి మొత్తం కొత్త డిజైన్స్, మన మొన్న చూసిన డిజైన్ ఒక్కటి కూడా ఉండదు దాంట్లో, కొత్త డిజైన్ వస్తుంది మళ్ళీ.
సో చూసుకున్నారు కదా కలెక్షన్, ఎవరు మిస్ అవ్వద్దు. ఇంకా వెరైటీస్ ఏ ఉన్నాయండి ఇవాళ?
ఇంకో సెకండ్ వెరైటీ ఒకటి ఉంది, అది బెనారస్ శారీస్.
బెనారస్ శారీస్.
బెనారస్
ఓకే, అది కూడా చూసేద్దాము అండి.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి బెనారస్ అండి, బెనారస్ శారీ.
బెనారస్
ఇది మామూలుగా మార్కెట్ రేట్ వచ్చేసి మూడు వేలు మూడు వేలు సుమారుగా మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు అట్లా ఉంటుంది.
సుమారు. ఓకే
ఇది మనం ఇప్పుడు ఆఫర్ రేట్లో ఇస్తున్నాం.
ఓకే, ఎంత ప్రైస్ అండి?
ఇది ఆఫర్ రేట్లో ఇస్తున్నాం మనం. అంత రేటు కలిసి చీర కేవలం seven hundred Seven హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం.
Seven hundred. ఓకే,
సెవెన్ హండ్రెడ్ మంచి ఛాన్స్ అనమాట. ఇది ఛాన్స్లో దొరికే చీరలు ఇవి, ఎవ్వరు మిస్ కావద్దు.
సో మనకు వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి seven twenty seven rupee seven hundred.
అంటే మనం మనం హోల్సేల్ ప్రైస్ కాదు అది, మనం లెస్కి ఇచ్చేస్తున్న ప్రైస్ అది.
Okay, Sri Rama Navami special ధమాకా type.
ఇలా సందర్భంగా లెస్కి ఇస్తున్నాం అది. అది wholesale price కాదు.
Okay,
హోల్సేల్ ప్రైస్ అంటే పన్నెండు వందలు పద్నాలుగు రెండు చాలా ఎక్కువ రేట్ ఉంటుంది. ఇది మనం ఓన్లీ సెవెన్ హండ్రెడ్కి ఇస్తాం.
సెవెన్ హండ్రెడ్కి అయితే ఇస్తున్నాం.
ఇది మూడు వేల రూపాయలు అమ్మే చీరలు ఇవి.
సో ఒక్కసారి మనం ఓపెన్ చేసి చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అన్నది.
చూద్దాం.
మనకు వచ్చేసరికి పల్లో పాట ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది. మనకు వచ్చేసరికి eight inches border, ten inches border అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
ఇది పళ్ళు
ఇవన్నీ కూడా మనకి బ్లాక్ ప్రింటింగ్ టైప్లోనే వస్తుంది.
బ్లాక్ ప్రింట్ కదా, Banaras original Banaras, original Banaras అంటే ఒక్క చీర కూడా తేడా, ఒరిజినల్ బెనారస్ ఇదంతా ఒరిజినల్ బెనారస్.
Original Banaras. ఓకే, సో మనకి పల్లో పాటు బ్లౌజ్ అది.
ఈ బ్లౌజ్ ఇది, బ్లౌజ్ అది.
ఓకే, సో మనకు వచ్చేసరికి బ్లౌజ్ ఏది వస్తుందో పల్లో కూడా అదే వస్తుంది అనమాట. సేమ్ మనకు వచ్చేసరికి వెరైటీస్ చూసుకోండి, number of models, number of varieties అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఇవన్నీ కూడా మనకి లాభానికి అమ్మేది కాదు, కేవలం క్లియర్ చేసుకొని కొత్త స్టాక్ తెచ్చుకోవడం కోసం ఇస్తుంది స్టాక్ అంతే. ఇది ఇది మొన్నటిదాకా మూడు వేలు రెండు వేల ఐదు వందలు అమ్మిన చీరలు ఇవన్నీ.
ఓకే, సో మనకు ఈరోజు వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ రూపీస్కి అయితే అవైలబుల్గా ఉన్నాయి.
Seven hundred rupees
so మీకు వీడియో కాల్లో ఓపెన్ చేసి చూపిస్తామండి. ఎందుకంటే ఇప్పుడు వీడియోలో క్లారిటీగా మీకు ఇవన్నీ కూడా రీసేలర్స్కి అమ్ముకునే వాళ్ళు ఏంటంటే మడతలు పోయినా ఏదైనా ఇదైపోయినా ఫినిషింగ్ పోయినా కూడా చాలామంది రీసేలర్స్కి ఇబ్బంది పడుతుంది కాబట్టి మన వాళ్ళు అయితే ఇలా చూపిస్తున్నారు. మీకు వీడియో కాల్లో క్లారిటీగా చూపించడం అయితే జరుగుతుందండి. వీడియో ప్రాసెసింగ్లో ఎక్కువ చూపించలేం కాబట్టి ఓపెన్ చేస్తే మీకు ఇబ్బంది పడతారని చెప్పి నేను చూపించలేదు. ఎవరు మిస్ అవ్వద్దండి, వీడియో కాల్ చూడండి. వీడియో కాల్లో పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది అన్నీ కూడా క్లారిటీగా చూపిస్తారు. అండ్ ఎవరు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసరికి బెనారస్, ఒరిజినల్ బెనారస్ అండి.
original Banaras
original Banaras వచ్చేసరికి మనం ఈరోజు ఏడు వందల రూపాయలకి ఇస్తున్నాం. మూడు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఉండే చీర మనం వచ్చేసరికి కేవలం కేవలం ఏడు వందల రూపాయలకే మనం అయితే ఇవ్వడం జరుగుతుంది ఒరిజినల్ బెనారస్. అండ్ మనకి ఈ కలెక్షన్ బయట మార్జిన్ ఎంత ఉంది, మన మార్జిన్ ఎంత ఉంది అన్నీ కూడా క్లారిటీగా చూడండి, వివరంగా మీకే అర్థమవుతుంది. సో ఎవరు మిస్ అవ్వద్దండి. ముందుగా మన అడ్రస్ చూసుకుంటే పెనుగొండ హ్యాండ్లూమ్స్, వాసి కాంప్లెక్స్, వాసి కాంప్లెక్స్లో నాలుగో లైన్లో ఉంటుందండి, నాలుగో షాప్ అనమాట. మీకు ఒకవేళ అర్థం కాకపోతే పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్కి అయితే కాల్ చేయండి, మీకు వివరం అనేది చెప్తారు. ఇది మొత్తం కూడా శారీ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి
blouse అండి. ఇది పళ్ళు పాట అండి.
ఓకే ఒక పల్లోకి టజిల్స్ వచ్చినాయి.
ఇది బ్లౌజ్,
మనకు వచ్చేసరికి బ్లౌజ్ ఇది, శారీ వచ్చేసరికి ఓకే.
బ్లౌజ్ ఇది చెక్స్
సో కలెక్షన్ మొత్తం కూడా చాలా నీట్గా చాలా క్లారిటీగా ఉందండి. డిజైన్ కూడా ఏంటంటే మనకి ఎక్కడ ఏమొస్తుంది అనేది క్లారిటీగా చూపిస్తున్నారు కాబట్టి చెప్తున్నాను, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. మంచి కలెక్షన్ అనమాట. మీకు ఒక రూపాయి ప్రాఫిట్ తెచ్చిచ్చే కలెక్షనే. అండ్ ఇదిగోండి ఇలా మనకు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది.
క్లాత్.
చూసారు కదా వీడియో, ఎవ్వరు మిస్ అవ్వద్దు. మంచి కలెక్షను. ఒక రూపాయి లాభం తినాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ కలెక్షన్ అయితే మర్చిపోరు అనమాట. అంత బాగుంది కలెక్షన్ అంతా కూడా.
సరే, ఇది ఇంత మటుకు అయిపోయిందండి. మండే మనకి స్పెషల్ కాటన్ తోటి స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.